నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వైసీపీ పాలన కొనసాగిందని సీఎం జగన్ వెల్లడి. విజయనగరం జిల్లా బొబ్బిలిలో సీఎం జగన్ ఎన్నికల ప్రచారం నిర్వహణ. ఎన్నికలైన తర్వాత మేనిఫెస్టోను చంద్రబాబు చెత్తపుట్టలో పడేస్తారని విమర్శ. మేడే సందర్భంగా శ్రామిక లోకానికి శుభాకాంక్షలు తెలిపిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. ఈ మేరకు ట్వీట్ చేసిన లోకేష్, రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో సుడిగాలి పర్యటనలు చేపట్టిన లోకేష్. పశ్చిమంలో కూటమి అభ్యర్థి సుజనాకు మద్దతు తెలిపిన బీసీ మహిళలు. వైసీపీ అరాచక పాలనలో బీసీలకు చాలా అన్యాయం జరిగిందని సుజనా వెల్లడి. అరాచక పాలన పోవాలంటే కూటమిని గెలిపించాలని విజ్ఞప్తి. మోసపూరితంగా ఓట్ల కోసం ప్రజల్ని మాయ చేసే రాజకీయ దండుపాల్యం బ్యాచ్ నగరానికి వచ్చిందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పశ్చిమ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ వెల్లడి. సంక్షేమ పాలన అందించిన వైసీపీకి ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వైసీపీ పాలన కొనసాగిందని సీఎం జగన్ తెలిపారు. విజయనగరం జిల్లా బొబ్బిలిలో సీఎం జగన్ ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా 5 ఏళ్ల పాలనలో అందించిన సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధిని వివరించడంతో పాటు విపక్షాలపై తీవ్రంగా మండిపడ్డారు. 58 నెలల పాలనలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చామని తెలిపారు. లంచాలు వివక్ష లేకుండా పథకాలు అందించామన్న సీఎం జగన్ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 2.30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించామని చెప్పారు. రానున్న ఎన్నికలు పేదల 5 ఏళ్ల భవిష్యత్తును నిర్ణయిస్తాయని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే చంద్రబాబు పేరు చెబితే ఒక పథకమైన గుర్తొస్తుందా అని ప్రశ్నించారు. ఎన్నికలైన తర్వాత మేనిఫెస్టోను చంద్రబాబు చెత్తపుట్టలు పడేస్తారని విమర్శించారు. మేనిఫెస్టోను 99% అమలు చేసిన ఘనత వైసీపీదేనని స్పష్టం చేశారు.
పరిస్థితులు లేవు. ఏ రోజు మంచి చేశానని చెప్పుకునే కనీసపు ఒక్క మాట కూడా చెప్పలేని పరిస్థితి ఈ చంద్రబాబు. ఇదే చంద్రబాబు గురించి 3 సార్లు ఆయన ముఖ్యమంత్రిగా పదవిలో చూశారు. మీకోసం, పేదవాళ్ళ కోసం ఆయన చేసిన మంచి ఒక్కటంటే ఒక్కటి కూడా ఈయన పెద్ద మనిషి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్న ఈ పెద్ద మనిషి ఈరోజు మళ్ళీ ఏం చెప్తా ఉన్నాడు? ఈరోజు మళ్ళీ కొత్త కొత్త మోసాలతో, కొత్త కొత్త అబద్ధాలతో మళ్ళీ మేనిఫెస్టో అంటూ మళ్ళీ ప్రజలను మోసం చేసేందుకు మళ్ళీ ఈ పెద్ద మనిషి బయలుదేరాడు. ఇదే సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, అయ్యా బాబు, మీ గత చరిత్రలోకి పోతే మిమ్మల్ని
మేడే సందర్భంగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ శ్రామిక లోకానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు లోకేష్ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలో లోకేష్ సుడిగాలి పర్యటనలు చేపట్టారు. కార్మికుల దినోత్సవం మేడే సందర్భంగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి నారా లోకేష్ శ్రామిక లోకానికి శుభాకాంక్షలు తెలిపారు. మేడే శుభాకాంక్షలు చెబుతూ కవితాత్మకంగా లోకేష్ సందేశం ఇచ్చారు. కమ్మరి కొలిమి, కుమ్మరి చక్రం, జాలరి పగ్గం, సాలెల మగ్గం, శరీర కష్టం, స్ఫురింపచేసే గొడ్డలి, రంపం, కొడవలి, నాగలి, సహస్ర వృత్తుల సమస్త చిహ్నాలతో జగతికి మూలమైన కార్మిక, కర్షక, శ్రామిక ప్రపంచానికి మేడే శుభాకాంక్షలు అంటూ లోకేష్ ట్వీట్ చేశారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో యువనేత లోకేష్ బిజీ బిజీగా ప్రచారం చేస్తూ ఉన్నారు. తన పర్యటనలో భాగంగా ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు యువతతో ముఖాముఖి చేపడుతూ ఉన్నారు. ఉమ్మడి మేనిఫెస్టోలో పేర్కొన్న 20 లక్షల ఉద్యోగాల కల్పన, మెగా డిఎస్సీ, నిరుద్యోగ భృతి హామీలపై అవగాహన కల్పిస్తారు. టీడీపీ విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం లోకేష్ యాత్ర మే 1న నెల్లూరు, 2న రాజంపేట, 3న కర్నూలు, 4న నంద్యాల, 5న చిత్తూరు, 6న ఏలూరు లోక్సభ నియోజకవర్గాల్లో సాగనుంది. వైకాపా ప్రభుత్వంలో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని, ఎన్డీఏ కూటమితోనే బీసీలకు రక్షణ, న్యాయం జరుగుతుందని పశ్చిమ నియోజకవర్గం కూటమి అభ్యర్థి సుజనా చౌదరి తెలిపారు. అరాచక పాలన పోవాలంటే సైకిల్ గుర్తుకి, కమలం గుర్తుకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. బుధవారం జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏపీ మహిళా అధ్యక్షురాలు నూకాలమ్మ ఆధ్వర్యంలో 100 మందికి పైగా సంఘ నాయకులు బీజేపీ కార్యాలయంలో పశ్చిమ బీజేపీ అభ్యర్థి చౌదరిని కలిసి తమ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడుతూ వైసీపీ అరాచకంలో బీసీలకు చాలా అన్యాయం జరిగిందని తెలిపారు. అరాచక పాలన పోవాలంటే సైకిల్ గుర్తుకి, కమలం గుర్తుకి ఓటు వేసి అత్యధిక మెజారిటీ కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. బీసీ మహిళా నాయకురాలు నూకాలమ్మ మాట్లాడుతూ కులాల వారీగా కార్పొరేషన్ ఏర్పాటు చేసిన జగన్ వాటికి ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించకుండా బీసీల అభివృద్ధికి అడ్డుపడ్డారని విమర్శించారు.
ఒక విమానం ఏర్పాటు చేసి, సొంత విమానం ఏర్పాటు చేసి వాళ్ళ ప్రాణాలకి హాని కలగకుండా ఇక్కడికి తీసుకొచ్చి తెలుగు రాష్ట్రాల్లో అప్పచెప్పినటువంటి ఘన చరిత్ర ఉన్నటువంటి నాయకుడు, అలాగే పేద ప్రజల పక్షాన ఎప్పుడూ ఉండి పేదల కోసం పోరాడేటటువంటి వ్యక్తిని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున ఎన్డీఏ కూటమిని మేము బలపరుస్తున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మేమందరం కూడా ఎన్డీఏ కూటమికి, అలాగే మనందరి రథసారథి, ప్రీతమ నాయకుడు, 40 సంవత్సరాల రాజకీయ దురంధరుడు, నిత్య శ్రామికుడు, 18 గంటలు కష్టపడేటటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎన్డీఏ కూటమితో పాటు ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి బీసీలు, యాదవులు, నగరాలు, ముస్లిమ్స్ 140 కులాల వాళ్ళు మొత్తం కూడా మద్దతిస్తున్నారు సుజనా చౌదరి గారికి. మేమందరం కూడా సపోర్ట్ ఇవ్వడానికి, మద్దతు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చున్నాము. ఖచ్చితంగా ఆయన్ని గెలుపును చూస్తాము. మళ్ళీ కేంద్ర మంత్రిగా మనందరికీ రాష్ట్ర మంత్రిగా మనందరికీ కనిపించబడేటటువంటి సుజనా చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మోసపూరితంగా ఓట్ల కోసం ప్రజల్ని మాయ చేసే రాజకీయ దండుపాళ్యం బ్యాచ్ నగరానికి వచ్చిందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పశ్చిమ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎద్దేవా చేశారు. సంక్షేమ పాలన అందించిన వైసీపీకి ఓట్లు వేసి గెలిపించాలని పశ్చిమ నగర ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. బుధవారం మహంతిపురంలో వైసీపీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి, పార్టీ ఎంపీ అభ్యర్థి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనీసం కొండమెట్లు కూడా ఎక్కలేని వాళ్ళు, కొండ ప్రాంత సమస్యలు తెలియని వాళ్ళు నగరాన్ని సింగపూర్ చేస్తామంటూ అబద్దపు ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. కానీ ప్రజలు మాయమాటలు నమ్మే స్థితిలో లేరని, జగనన్న ప్రభుత్వమే కావాలని కోరుకుంటున్నారని తెలిపారు. రాజకీయ దండుపాళ్యం బ్యాచ్ పశ్చిమ నగరంలో తిష్ట వేసిందని, మాయమాటలతో ఎన్నికల్లో ఓట్లు కొల్లగొట్టి అధికారం చేజిక్కించుకోవాలని చూస్తున్నారని, ప్రజలు అప్రమత్తంగా ఉండి రాష్ట్రంలో ప్రజా సంక్షేమ పాలన అందించిన వైసీపీకి ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని పశ్చిమ వైసీపీ అభ్యర్థి ఆసిఫ్ ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పేసి వాళ్ళు ఆశ చూపిస్తున్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అంటేనే కులమతాలకు అతీతమైన నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో డబ్బుకి తావులేదు. అలాగే మతోన్మాద శక్తులు ఈ యొక్క నియోజకవర్గంలో చేరి కావాలని చెప్పి ఇక్కడ అల్లరి సృష్టించే విధంగా 4% రిజర్వేషన్ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముస్లిం మైనార్టీలకు ఇచ్చిన 4% రిజర్వేషన్ని క్యాన్సిల్ చేస్తాం, CAA అమలు చేస్తాం, NRC అమలు చేస్తామని చెప్పి లాండ్ ఆర్డర్ని ఉల్లంఘించే విధంగా వాళ్ళు మాటలు మాట్లాడుతున్నారు. మరి వీళ్ళకి ఓటేసి గెలిపించాలని చెప్పేసి సుజనా చౌదరి, అలాగే సుజనా చౌదరి అండ్ దండుపాళ్యం బ్యాచ్ కూడా తిరుగుతున్నారు. ఆయనతో పాటు ఏ ఒక్కడు కూడా ముస్లిం మైనార్టీకి ఆదుకున్న నాయకుడు ఎవడు లేడు. ముస్లిం పేరు పెట్టుకొని పదవులు పొందారు, ముస్లిం మైనార్టీలు అని చెప్పేసి పదవులు పొందారు. మరి ఈరోజు సుజనా చౌదరికి ఒక మతోన్మాద పార్టీకి కొమ్ము కాస్తున్నారు. మా పార్టీలో అనేక పదవులు అనుభవించి కేవలం కాసుల కోసం కక్కుర్తిపడి పార్టీలు మారిన వ్యక్తులు. వీళ్ళు చెప్తే ఓట్లు వేయాలంట. వీళ్ళు సమాజంలో విలువలు ఎంత ఉన్నాయి, వీళ్ళ విలువలు ఏంటి అనేది ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. రెండుసార్లు పార్టీకి మోసం చేసి ఈ యొక్క టికెట్ రాకుండా ముస్లిం మైనార్టీ అడ్డుపడిన ఒక మైనార్టీ నాయకుడు ఈరోజు బీజేపీకి ఓటేయమని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. ఒక ముస్లిం మైనార్టీ ఉండి, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు.
ఈరోజు 54వ డివిజన్ మన ఎమ్మెల్యే క్యాండిడేటు ఆసిఫ్ గారితో, అలాగే ఇక్కడ కార్పొరేటర్ ఆసిఫ్ గారితో ఇక్కడ గడప గడప ప్రచారం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ డివిజన్లోనే ప్రతి రోడ్డు, డ్రైను, వాటర్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా ప్రజలకు అందించడం జరిగింది. ప్రజా సమస్యలు తెలుసుకుని ఉన్న నాయకులు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా పనులన్నీ కూడా, అభివృద్ధి కార్యక్రమాలు అలాగే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా వాళ్ళకి అందించడం జరిగింది. ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ప్రేమ అభిమానంతో స్వాగతించి, అమ్మ మీరే గెలుస్తున్నారు, అలాగే మా ఆసిఫ్ భాయ్ ఇక్కడ లోకల్, మా సొంత మనిషి, ఈయన్ని గెలిపించుకోవడం మా బాధ్యత అని ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియజేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే కేశినేని నాని గారు ఇక్కడ విజయవాడ ప్రాంతానికి ఒక పెద్ద కొడుకులాగా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి నా సొంత ఊరికి నేను నా రుణం తీర్చుకోవాలనే ఒక సంకల్పంతో ఆయన 10 సంవత్సరాలుగా చేసిన కృషి ఏంటనేది మీరు అందరూ కూడా చూసిందే. నిజాయితీగా నిబద్ధతతో ఆయన ప్రజాసేవలోకి దిగి 8,000 కోట్ల నిధులతో ఇక్కడ విజయవాడ రూపురేఖల్ని మార్చి ఫ్లైఓవర్లు, రహదారులు ఇవన్నీ కూడా ఒక నవ విజయవాడ నిర్మాణానికి ఆయన చేసిన కృషి ఏంటని మీరు అందరూ చూసిందే. అలాగే 3,000 కోట్లతో అక్కడ గ్రామీణ ప్రాంతంలో కూడా టాటా ట్రస్ట్ని తీసుకొచ్చి గ్రామీణాభివృద్ధి కోసం కూడా కృషి చేయడం జరిగింది. ఇటువంటి ట్రాక్ రికార్డ్ ఉన్న ఎంపీ ప్రతి ఇక్కడ విజయవాడలోనే కాదు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరూ లేరని ఈరోజు ప్రజలే తెలియజేస్తున్నారు. అందుకే కుల, మత, ప్రాంత అలాగే పార్టీ.
విజయవాడ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ తమ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేపట్టారు. ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. 5 ఏళ్లలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో జగన్ విఫలమయ్యారని విమర్శించారు. రేషన్ కార్డు ఉంటే చాలు ప్రతి పథకం అమలయ్యేందుకు చంద్రబాబు కృషి చేస్తారని టీడీపీ నేతలు భరోసా ఇచ్చారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ విజయవాడ నగరంలో ప్రచారాలు హోరెత్తుతున్న ఎన్డీఏ కూటమి బలపరిచిన లోక్సభ అభ్యర్థి కేశినేని నాని, తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు తన ఎన్నికల ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో 16వ డివిజన్ రాణిగారి తోట ప్రాంతంలో జనసేన ఏర్పాటు చేసిన పార్టీ కార్యాలయాన్ని కూటమి నేతలు ప్రారంభించారు. కూటమి ఉమ్మడి మేనిఫెస్టోను విడుదల చేయడంతో వైసీపీ నాయకులకు భయం పట్టుకుందని నేతలు ఈ సందర్భంగా విమర్శించారు. అన్ని వర్గాల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టోను ప్రకటించాయని తెలిపారు. అనంతరం టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులతో కలిసి స్థానికంగా ప్రాంతంలో పర్యటించారు. ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో జగన్ విఫలమయ్యారని విమర్శించారు. పథకాలకు ఎలాంటి అడ్డంకులు లేకుండా రేషన్ కార్డు ఉంటే చాలు ప్రతి పథకం అమలయ్యే విధంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కృషి చేస్తారని నేతలు భరోసా ఇచ్చారు.
16వ డివిజన్లో జనసేన డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ జనసేన తెలుగుదేశం ఎన్నికల కార్యాలయం ప్రారంభం సందర్భంగా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇవాళ మా జనసేన చందు గారు, ఈ డివిజన్ అధ్యక్షులు, తెలుగుదేశం డివిజన్ అధ్యక్షులు రత్నం రమేష్ గారు, అంతేకాకుండా అమ్మిశెట్టి వాసు గారు, గద్దె రామ్మోహన్ రావు, మిగతా అందరూ కూడా ఇక్కడ పాల్గొని భారీగా ఈ బుజ్జి గారు అందరూ పాల్గొని ఇంత భారీ ఎత్తున ఈ డివిజన్ కార్యాలయం ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. జనసేన శ్రేణులు పవన్ కళ్యాణ్ గారి త్యాగం ఎంత గొప్పదో వాళ్ళు అంత ఉత్సాహంగా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. తెలుగుదేశం శ్రేణులు ఎట్లాగో రెండిద్దరం తెలుగుదేశం అభ్యర్థులు కాబట్టి వాళ్ళు ఉత్సాహంగా పనిచేస్తున్నారు. వారికంతా మరింత ఉత్సాహంగా జనసేన కూడా ఈ కూటమిలో వచ్చినందుకు వారికి అందులో ఉత్సాహంగా పాల్గొని ఇట్లా డివిజన్ కార్యక్రమాలు ప్రారంభించుకుని ఈ డివిజనే కాదు, విజయవాడ పార్లమెంటు నియోజకవర్గం మొత్తం జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ
కార్యాలయం ప్రారంభోత్సవ సందర్భంలో అనేక మంది యువకులు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి 16 డివిజన్లో జనసేన పార్టీలో చేరుతున్న సందర్భంలో మిత్రపక్షంగా కూటమిగా వారిని అందరూ కూడా మనస్ఫూర్తిగా కూటమిలోకి ఆహ్వానిస్తూ నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. దానిలో ప్రత్యేకంగా ముస్లిం మైనారిటీసు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరికీ కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, 4,000 రూపాయలు పెన్షన్ పెంచడమే కాకుండా వికలాంగులకి 6,000 చేయటం అనేది అది చిత్తశుద్ధితో కూడుకున్న విషయం. జగన్మోహన్ రెడ్డి గారు వికలాంగులకి, దివ్యాంగులకి ఎంతో ద్రోహం చేశారు. గతంలో అందరు ముఖ్యమంత్రులు కూడా మిగతా పెన్షన్లకి ఆ యొక్క దివ్యాంగుల సోదరులు సోదరిమణులకి ఇచ్చే పెన్షన్కి డిఫరెన్స్ ఉండేది. అది ఏమాత్రం పెంచకుండా వారితో పాటే సమానంగా ఇచ్చుకుంటూ వచ్చి వారికి అన్యాయం చేయడం జరిగింది. అది గమనించిన నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో వాళ్ళకు జరిగిన అన్యాయంతో పూడ్చి ఇవాళ 6,000 రూపాయల పెన్షన్ని వాళ్ళకి అనౌన్స్ చేశారు. వారితో పాటు
తూర్పు నియోజకవర్గంలో 16వ డివిజన్లో జనసేన బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి కేశినేని చిన్ని గారు పార్లమెంట్ అభ్యర్థి, అదేవిధంగా అసెంబ్లీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు గారు ఎన్నికల కార్యాలయాన్ని జనసేన పార్టీ ఆధ్వర్యంలో, డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఈ కూటమి సక్సెస్ అవ్వదు, కులాల మధ్య కూటమి మధ్య చిచ్చు పెడదామనే ఆలోచనలతో ఒక దుర్మార్గమైన ఆలోచనలు పొందుతూ ఉంటే రాష్ట్రంలో కూటమి సక్సెస్ అయింది. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న జన సైనికులందరూ కూడా ఎక్కడ కూటమికి సీట్ ఇచ్చినప్పటికి కూడా ఆ కూటమిలో ఉన్న జన సైనికులు కానీ వీర మహిళలు కానీ పెద్ద ఎత్తున పాల్గొని ఆ కూటమిలో ఇచ్చిన వ్యక్తులకి ఆ గెలుపుకి కృషి చేస్తున్నారంటే ఇది పవన్ కళ్యాణ్ గారి ఆశయం సక్సెస్ అయింది. ఈ కూటమి 5.5 కోట్లు ఆంధ్ర కోసం జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక సంకల్పంతో ఈ కూటమి ఏర్పాటు చేశారు. ఈ రాష్ట్రానికి మంచి రోజులు రావాలంటే ఈ కూటమికి గెలిపే.
హిందూ ధర్మ పరిరక్షణ కోసం జగన్ ప్రభుత్వం కృషి చేసిందని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే మల్లాది విష్ణు తెలిపారు. బ్రాహ్మణ సామాజిక వర్గానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం అని చెప్పారు. టీడీపీ విడుదల చేసిన మేనిఫెస్టోలో బ్రాహ్మణులకు అన్యాయం జరిగిందని వ్యాఖ్యానించారు. బందర్ రోడ్లోని తన నివాసంలో సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు బ్రాహ్మణ సంక్షేమమే ధ్యేయమనే బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్న తరుణంలో 175 నియోజకవర్గాలలో బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని చైతన్యపరిచే విధంగా బ్రాహ్మణుల సంక్షేమం కోసం చేసిన కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తామని తెలిపారు. శ్రీకాకుళం వరకు యాత్ర చేపట్టి వైసీపీ అభ్యర్థుల విజయాన్ని కాంక్షిస్తూ ప్రచారం చేస్తామని అన్నారు. బ్రాహ్మణ సామాజిక వర్గం ఎక్కువ ఉన్న చోట ఈ ప్రచారం నిర్వహిస్తామని తెలియజేశారు. బ్రాహ్మణ కార్పొరేషన్పై చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టే విధంగా ఈ యాత్ర నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. 1,30,000 మంది బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వారికి 780 కోట్లకు పైగా నవరత్నాల ద్వారా ఖర్చు చేయడం జరిగిందని అన్నారు. కరోనా సమయంలో ఇబ్బందులు పడిన అర్చకులకి 5,000 చొప్పున నిధులు జమ చేయడం జరిగిందని తెలియజేశారు. టీటీడీ వేద పారాయణం చేసే అర్చకులకు సంభావన ఇవ్వటం జరిగిందని అన్నారు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా 3,000కు పైగా దేవాలయాలను నిర్మించడం జరిగిందని తెలిపారు. అర్చకుల మీద దాడులకి నివారణ కోసం చట్టం ఏర్పాటుకు వైసీపీ ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకారం తెలిపిందని చెప్పారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బ్రాహ్మణ సంఘం ఒక 2 టీములుగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలు, అలాగే ప్రధానమైనటువంటి నగరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ చైతన్యపరిచేందుకు ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేసినటువంటి అనేక బ్రాహ్మణ సంక్షేమానికి సంబంధించి దేవాదాయ వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పుల గురించి, అలాగే ఈ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి జరిగినటువంటి కార్యక్రమాల్ని ప్రజలకు వివరించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ద్రోణరాజు రవి వారి మిత్రులందరూ కూడా కలిసి ఒక శ్రీకాకుళం వరకు ఒక యాత్రని చేపట్టడం జరిగింది. ఆ యాత్ర చేపట్టినటువంటి సందర్భంలో ఈరోజు బ్రోచర్ రిలీజ్ చేశాం. ఈ బ్రోచర్లో మా ప్రభుత్వం యొక్క ఆలోచనలు, ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు అనేక రకాలుగా 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం కన్నా, చంద్రబాబు నాయుడు గారి కన్నా, ఆయన ప్రభుత్వం కన్నా మేలుగా మెరుగ్గా చేసినటువంటి పనుల్ని విశదీకరిస్తూ అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల యొక్క విజయాన్ని కాంక్షిస్తూ ఈ యాత్ర 11వ తారీఖు వరకు ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. ముఖ్యమైన పట్టణాల్లో ఈ జనాభా ఉన్నటువంటి ప్రాంతాల్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, ఏలూరు, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, కర్నూలు, తిరుపతి ఇలాంటి నియోజకవర్గాలు ఉన్నటువంటి జనాభా కలిగినటువంటి.
మంగళగిరి అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో నారా బ్రాహ్మణి సందడి చేస్తున్నారు. టీడీపీ జాతీయ కార్యదర్శి, స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి తన భర్త నారా లోకేష్ తరపున ప్రచారం చేస్తున్నారు. నారా లోకేష్ మంగళగిరిలో అందుబాటులో ఉండని సమయంలో ఆమె ప్రచారం చేస్తున్నారు. తన పర్యటనలో భాగంగా నేడు IT మంత్రిగా లోకేష్ ప్రారంభించిన IT కంపెనీలను ఆమె సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వ పాలన రాబోతుందని, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని చెప్పారు.
And All of you are very responsible people. I know that all of you will think responsibly and make responsible decisions. I'm not here to ask you for votes, but I'm here to ask you to inspire everyone around you. There are so many educated people, right, who don't want to go vote. They don't want to go in the hot sun, especially this election. It's in May, it's the peak of summer. There are a lot of people who don't want to go out and vote. Please inspire people around you to vote, because I think this election now is the time. It will heavily impact our future, our generation, our future generations as well. I have a 9-year-old son, and I always keep wondering, what will he do in Andhra Pradesh, right? Going forward, how will the state be, right? So I think it's very important for all of you to go out and inspire people to first go and vote, and when they vote, to think very, very responsibly, not just about the next 5 years to come, but about the decades to come going forward in Andhra Pradesh. We want our state to be number one. That's Chandrababu Naidu Garu's and Lokesh's vision as well. We want our Mangalgiri to do well. It's a capital region. We have to prosper. We have to be like another Hyderabad. There is no second question about it. So I would like to encourage all of you to inspire all the women and all your family members, all your friends, your communities, and to use their right to vote. It's also their responsibility, and encourage them to think very responsibly going forward. I wish you all the best, and specifically for the women around here, again, really proud of what you're achieving for yourselves and your families. And I think what I've learned in life is that it's all in the mind, right? Nothing is undoable. And once you prioritize things, once you understand where you want to be, what you want to do, what things are important for you, there's no looking back, right?
TDP అధినేత చంద్రబాబు, ఎమ్మెల్సీ అశోక్ బాబులపై ఎన్నికల రాజకీయ వ్యూహకర్త రాకేష్ కుమార్ సంచలన ఆరోపణలు గుప్పించారు. తాను రూపొందించిన అమరావతి రైతుల పాదయాత్రను తనకు తెలియకుండా నిర్వహించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఈ విషయమై మంగళగిరి పోలీస్ స్టేషన్లో ఇప్పటికే కేసు నమోదు చేశామని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విచారణ జరిపించాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అమరావతి రైతుల పాదయాత్ర రాజధాని రైతులలో రెట్టింపు ఉత్సాహాన్ని నింపిన సంగతి తెలిసిందే. అయితే అమరావతి రైతుల పాదయాత్రను ఎన్నికల రాజకీయ వ్యూహకర్త రాకేష్ కుమార్ రూపొందించారని, తనకు తెలియకుండా పాదయాత్రను నిర్వహించడం ఎంతవరకు సమంజసం అని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, టీడీపీ ఎమ్మెల్సీ అశోక్ బాబులపై మండిపడ్డారు. ఈ మేరకు బందర్ రోడ్లోని ఓ ప్రముఖ హోటల్ నందు నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 2020 ఫిబ్రవరి 6వ తేదీన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడిని కలిసి అమరావతి రాజధాని రైతుల పాదయాత్ర అనే కాన్సెప్ట్ ఆయనకు వివరించడం జరిగిందని తెలియజేశారు. అయితే ఆ కాన్సెప్ట్ నచ్చడంతో ఎమ్మెల్సీ అశోక్ బాబుకు వివరించానని, చంద్రబాబు సూచన మేరకు ఆయనకు వివరించినట్లు తెలిపారు. అయితే కాన్సెప్ట్ నచ్చడంతో ముందుకు తీసుకువెళ్లే క్రమంలో చంద్రబాబు పీఏతో పాటు ఎమ్మెల్సీ అశోక్ బాబు కూడా కమిషన్ అడిగారని ఆయన ఆరోపించారు. 2021 నవంబర్లో తనకు ఏమాత్రం సమాచారం ఇవ్వకుండానే అమరావతి రాజధాని రైతుల పాదయాత్ర కొనసాగించారని ఆయన ఆరోపించారు. తన కాన్సెప్టును కాపీ చేసిన కారణంగా ఏపీలో ఏప్రిల్ 20వ తేదీన మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో టీడీపీ అధినేత చంద్రబాబు ఎమ్మెల్సీ అశోక్ బాబుపై ఫిర్యాదు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు పచ్చి మోసగాడని, అమరావతి విషయంలో కిట్ ప్రోకో చేశారని ఆయన దుయ్యబట్టారు. అమరావతి పేరు చెప్పి కమిషన్లు దండుకున్నారని ఆయన ధ్వజమెత్తారు. చంద్రబాబు విడుదల చేసిన మేనిఫెస్టోను ప్రజలు ఏ విధంగా నమ్మాలని ఆయన ప్రశ్నించారు. చంద్రబాబు విద్యను కూడా దొంగతనం చేస్తారని అన్నారు. చంద్రబాబు ఎన్నుకో వలన రాష్ట్రం అన్ని విధాల అన్యాయానికి గురైందని ఆవేదన వ్యక్తం చేశారు.
20వ తారీఖున చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు 420 డేట్ వస్తుంది కాబట్టి ఆయన మీద అండర్ సెక్షన్ 420 కింద, అలానే 405 కింద చీటింగ్ కేసు, అలానే డిసానెస్టీ మరియు మిస్అప్రాప్రియేషన్ కేసు పెట్టడం జరిగింది. దాని యొక్క ముఖ్య కారణం అమరావతి రైతుల పాదయాత్ర ఏదైతే ఉందో ఆ పాదయాత్ర కాన్సెప్ట్ వాళ్ళని బయటికి తీసుకెళ్ళి ముఖ్యంగా 4 జిల్లాల్లో కృష్ణా, ప్రకాశం, గుంటూరు, వెస్ట్ గోదావరి, ఇక ముందుకెళ్తే కొంచెం నెల్లూరుకి అని చెప్పింది నేనే. 2020 ఫిబ్రవరి 6వ తారీఖున నేను చంద్రబాబు నాయుడు గారిని కలిసి క్లియర్గా చెప్పడం జరిగింది. ఆయన బాగుంది చేద్దాం అని నన్ను తర్వాత అశోక్ బాబు దగ్గరికి పంపించడం జరిగింది. ఆయన పిఏ నాకు అశోక్ బాబు నెంబర్ ఇస్తే నేను అక్కడికి వెళ్ళి వివరించడం జరిగింది. సేమ్ అదే ఆయన కూడా బాగుందండి అంటే అందులో అమరావతి రైతులు కూడా కొంచెం డబ్బులు పెట్టుకోవాల్సి ఉంటుందండి అని మాట్లాడగా ఆయన అన్నాడు, అమరావతి రైతులు డబ్బులు ఎందుకు పెడతారండి, వాళ్ళు ఆల్రెడీ చితికిపోయి ఉన్నారు, ఏదైనా ఉంటే పార్టీ తరపున మనమే పెట్టుకోవాలి అని అంటే, సరే సార్ అది మీరు ఆలోచించండి అంటే నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి నేను మీతో గెట్ బ్యాక్ అవుతానని చెప్పారు ఆయన. ఆ తర్వాత కరోనా రావడం, అందరం దూరం జరగడం అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత నేను వాట్సాప్ ద్వారా అలానే కంటిన్యూ అవుతూ ఉన్నాను.
సీఎం జగన్ మేనిఫెస్టోను కాపీ కొట్టిన చంద్రబాబుకు ఓట్లు ఎందుకు వేయాలని తూర్పు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో మాత్రమే కనిపించే టీడీపీ నేతల్ని ప్రజలు నమ్మవద్దని నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చారు. 10 సంవత్సరాల పాటు నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చేయలేకపోయిన గద్దె రామ్మోహన్ ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారని, ఒక్క అవకాశం ఇస్తే మీ ఇంట్లో బిడ్డలాగా సేవ చేసుకుంటా అని అవినాష్ స్పష్టం చేశారు. తూర్పు నియోజకవర్గంలోని 11 division Rellis colony, high school road, Vishal mart road, Veerapaneni plaza ప్రాంతాలలో తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ మరియు స్థానిక ఇన్ఛార్జు పర్వతనేని పవన్తో కలిసి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మీడియాతో మాట్లాడారు. గద్దె రామ్మోహన్ ఎమ్మెల్యేగా ఉన్న 10 సంవత్సరాలలో నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చేయలేకపోయారని అన్నారు. వైసీపీ హయాంలో జగన్ సహకారంతో 650 కోట్ల అభివృద్ధి పనులు చేశామని తెలిపారు. రెల్లీస్ కాలనీలో ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ పూర్తి చేసింది జగన్ ప్రభుత్వం అని చెప్పారు. రిజిస్ట్రేషన్లు అవ్వటం వలన అక్కడ ప్రజలు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. గద్దె రామ్మోహన్ ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతారని ప్రశ్నించారు. Call money, betting, sex racket, గంజాయి లాంటి వాటిని ప్రోత్సహిస్తుంది గద్దె రామ్మోహన్ అని విమర్శించారు. టిడ్కో ఇళ్ల పేరుతో డబ్బులు వసూలు చేసింది టీడీపీ నేతలని ఆరోపించారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉంది. ఇన్ని సౌకర్యాలు ఉన్నా ఏమీ చేయలేని వ్యక్తిగా ఈరోజు గద్దె రామ్మోహన్ మిగిలిపోయారు. కానీ ఈ యొక్క 5 సంవత్సరాలు ప్రజానీకం ఒక ఆశీర్వాదంతో, జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఈరోజు 11వ డివిజన్లో అన్ని విధాలుగా రోడ్లు, డ్రైనేజు, వాటర్ పైప్ లైను, పార్కులు డెవలప్మెంట్ చేసింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా 30 సంవత్సరాల మా రెల్లి కాలనీ యొక్క ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ పూర్తి చేసిన నాయకుడు గారా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఆ ప్రాంతంలోకి వెళ్తుంటే మహిళలందరూ గారు బయటకు వచ్చి ఒకటే అన్నారు, ఇదివరకు మమ్మల్ని రెల్లీస్ కాలనీ అని చెప్పని ఇదిగా తక్కువ అంచనా చేసేవారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో, ఆయన ఒక ఆధ్వర్యంలో మా ఆస్తి ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ తర్వాత మా ఆస్తి 50 లక్షల రూపాయలు మా ఆస్తి అయిందని చెప్పని వాళ్ళు ఎంతో సంతోషంగా చెప్పుకుంటున్నారు. అదేవిధంగా మా ఇంట్లో 10 లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆధ్వర్యంలో చేయూత ద్వారా, అమ్మఒడి ద్వారా, వివిధ పథకాల ద్వారా, ఇళ్ల స్థలాల ద్వారా 10 లక్షల రూపాయలు మా ఇంటికి వచ్చినాయి అని చెప్పని వాళ్ళందరూ గారు చెప్పుకోవటం జరుగుతుంది. అంటే ఈ విధమైన కార్యక్రమాలు, ఈ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు మరీ ముఖ్యంగా 11వ డివిజన్లో తో పాటు తూర్పు నియోజకవర్గంలో 674 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు మేము చేసాం. కాబట్టి ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడప తొక్కినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమని చెప్పి అడుగుతున్నాం. తెలుగుదేశం పార్టీ ఏమని చెప్పి ఓటు అడగాలి?
అందరితో కుటుంబ బాంధవుడిగా ఉన్నటువంటి దేవినేని ఫ్యామిలీలో ఒక రత్నం లాంటి దేవినేని అవినాష్ బాబుని ఇక్కడున్న బీసీ కమ్యూనిటీ అందరూ కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు పెట్టిన మేనిఫెస్టోలో బీసీ కులాలందరికీ కూడా 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తానని చెప్తున్నారు. అదేవిధంగా ఎస్టీ ఎస్సీ కూడా చెప్తున్నారు. ఆ బడ్జెటే మన రాష్ట్ర బడ్జెట్ అంత అవుతుంది. అంతకుముందు మా కమ్యూనిటీకి చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తానని చెప్పి ఒక కమ్యూనిటీకే బడ్జెట్ లేదని చెప్పడం జరిగింది. ఈరోజు ఎక్కడి నుంచి వస్తుంది బడ్జెట్, ఎలా ఇవ్వగలరు అనేది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మాటలు చెప్పడం చాలా ఈజీ. ఇప్పుడు చివరి ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారికి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని అబద్ధాలైనా ఆడి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో ఇటువంటి ప్రాపగండా మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు. ఇది ఎవరు నమ్మరు. జగన్ గారు చెప్పిన మాట తప్పకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనందరం కూడా బీసీ అన్నదమ్ములు అందరం కూడా గమనించి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వైసీపీ పాలన కొనసాగిందని సీఎం జగన్ వెల్లడి. విజయనగరం జిల్లా బొబ్బిలిలో సీఎం జగన్ ఎన్నికల ప్రచారం నిర్వహణ. ఎన్నికలైన తర్వాత మేనిఫెస్టోను చంద్రబాబు చెత్తపుట్టలో పడేస్తారని విమర్శ.
మేడే సందర్భంగా శ్రామిక లోకానికి శుభాకాంక్షలు తెలిపిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. ఈ మేరకు ట్వీట్ చేసిన లోకేష్, రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో సుడిగాలి పర్యటనలు చేపట్టిన లోకేష్. పశ్చిమంలో కూటమి అభ్యర్థి సుజనాకు మద్దతు తెలిపిన బీసీ మహిళలు. వైసీపీ అరాచక పాలనలో బీసీలకు చాలా అన్యాయం జరిగిందని సుజనా వెల్లడి. అరాచక పాలన పోవాలంటే కూటమిని గెలిపించాలని విజ్ఞప్తి. మోసపూరితంగా ఓట్ల కోసం ప్రజల్ని మాయ చేసే రాజకీయ దండుపాల్యం బ్యాచ్ నగరానికి వచ్చిందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పశ్చిమ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ వెల్లడి. సంక్షేమ పాలన అందించిన వైసీపీకి ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.